చాకిరి విముక్తి కోసం జరిగిన తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటానికి స్ఫూర్తినిచ్చిన వీరనారి చాకలి ఐలమ్మ నిజాం నవాబుకు, భూస్వాములకు వ్యతిరేకంగా జరిగిన తెలంగాణ సాయుధ పోరాటంలో తన ఇల్లునే కార్యాలయంగా మార్చిందామె. పద్దెనిమిది వందల తొంభై ఐదు సెప్టెంబర్ ఇరవై ఆరున సద్దుల బతుకమ్మ నాడు వరంగల్ జిల్లా రాయపర్తి మండలం కిష్టాపురంలో ఆమె జన్మించింది. చిన్న వయసులోనే పాలకుర్తికి చెందిన నర్సయ్యతో వివాహమైంది. పాలకుర్తి పరిసరాల్లో మల్లంపల్లి దొర వద్ద కొంత భూమిని ఐలమ్మ కుటుంబం కౌలుకు తీసుకొని సాగు చేసింది. ఇది పాలకుర్తి పొరుగునే ఉన్న విష్ణూరు గ్రామానికి చెందిన దేశ్ముఖ్ రేపాక రామచంద్రారెడ్డికి కోపం తెప్పించింది. దొరగడిలో వంతుల వారీగా వెట్టి చాకిరికి ఐలమ్మ కుటుంబం సొంతంగా భూమిని కౌలుకు తీసుకొని సాగు చేసుకోవడం సహించలేకపోయాడు. ఐలమ్మ భూమిని కాజేయాలని, ఆమె పండించిన పంటను గూండాలతో కొల్లగొట్టించాలని చూశాడు. ఐలమ్మ ఆంధ్ర మహాసభ నాయకత్వంలో పోరాటం చేసింది. గుత్పల సంఘం సభ్యులు, గ్రామస్తుల సహకారంతో పంటను తరలించుకుపోవడానికి వచ్చిన గూండాలను తరిమికొట్టింది. ఐలమ్మ సాధించిన ఈ విజయం తెలంగాణలో భూ పోరాటానికి నాంది అయింది. చివరకు రైతాంగ సాయుధ పోరాటం సాగి వేలాది ఎకరాలు సాగు చేసుకునే రైతుల వరమయ్యాయి. ఇక ఐలమ్మ పంతొమ్మిది వందల ఎనభై ఐదు సెప్టెంబర్ ఒకటిన తుది శ్వాస విడిచింది. కాగా గత ప్రభుత్వం తెలంగాణ పాఠశాల విద్యలో ఆమె జీవితాన్ని పాఠ్యాంశంగా చేర్చింది. వరంగల్ జిల్లా పాలకుర్తి నియోజకవర్గ కేంద్రంలోని మార్కెట్ యార్డుకు చాకలి ఐలమ్మ పేరు పెట్టారు. తాజాగా సీఎం రేవంత్ రెడ్డి కోటి మహిళా యూనివర్సిటీకి చాకలి ఐలమ్మ పేరు పెట్టారు. ఈ విధంగా తెలంగాణ చాకలి ఐలమ్మను గౌరవించారు.